వ్యవసాయంలో యాంత్రీకరణ తప్పనిసరి అయిందన్నారు వ్యవసాయ శాఖ మంత్రి Thummala Nageswara Rao. యంత్రాల ఉపయోగం తెలుసుకుని ఖర్చు తగ్గించి లాభదాయకంగా పంటల ఉత్పత్తి పెంచుకోవాలని రైతులకు సూచించారు. మాదాపూర్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్లో KISAN Agri Show మూడవ ఎడిషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. KISAN Agri Show మూడు రోజులు జరగనుందన్నారు నిర్వాహకులు. నూట నలభై మందికి పైగా ఎగ్జిబిటర్లు పాల్గొంటున్నారని తెలిపారు. రాష్ట్రంలో ఇరవై వేల మందికి పైగా సందర్శకులు రానున్నారని తెలిపారు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్. రైతులు అగ్రిషోను పరిశీలించి యంత్రాల గురించి తెలుసుకుని వాడుకుంటే ఉత్పత్తి పెరుగుతుందన్నారు మంత్రి Thummala Nageswara Rao. రైతులకు ఉపయోగం కలుగుతుందనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం అగ్రిషో ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. హైదరాబాద్ వరకు రాలేని రైతుల కోసం జిల్లాల వారీగా ఈ అగ్రిషోను నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. వ్యవసాయ యాంత్రీకరణ మీద సబ్సిడీలు ఇచ్చి పెద్ద చిన్నకారు రైతులను ప్రోత్సహించాలని సీఎం ఆదేశాలతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు Thummala. ఫార్మ్ మెకనైజేషన్ స్కీమ్ని మళ్లీ ఈ సంవత్సరం నుంచి ప్రారంభించామన్నారు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్. దీంట్లో భాగంగానే కిసాన్ అగ్రి షోను ఏర్పాటు చేశామన్నారు. నాలుగు నెలల్లో అన్ని జిల్లాల్లో అగ్రి షో ఏర్పాటు చేస్తామన్నారు.
ఈనాడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి యాంత్రీకరణ ఫలితాలు తెలంగాణ రాష్ట్ర రైతాంగం కూడా అనుభవించేటట్టుగా ఈ సంవత్సరం నుంచి యాంత్రీకరణ మీద కూడా సబ్సిడీలు ఇచ్చి పెద్ద ఎత్తున చిన్న సన్నకారు రైతులను ప్రోత్సహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలకు అనుగుణంగా మా శాఖ ఈ సంవత్సరం నుంచి యాంత్రీకరణ పెద్ద ఎత్తున రైతాంగానికి వచ్చేటట్టుగా చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించింది.
ప్రభుత్వం గత ఐదారు సంవత్సరాలుగా ఆగిపోయిన ఫామ్ మెకనైజేషన్ స్కీమ్ని మళ్ళీ ఈ సంవత్సరం నుంచి శ్రీకారం చుట్టింది. ఇక్కడ సుమారు పదిహేను నుంచి ఇరవై మందిలో ఇరవై వేల మంది రైతులు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి ఈ కిసాన్ అగ్రి షోలో పార్టిసిపేట్ చేసి ఇక్కడ వచ్చిన ఎగ్జిబిషన్స్ కానీ లేకపోతే ఇతర ఫామ్ మెకనైజేషన్ సంబంధించిన అన్ని వివరాలు వారు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదే విధమైన ఎగ్జిబిషన్స్ అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమేపీ వచ్చే మూడు నాలుగు నెలల్లో అన్ని జిల్లాల్లో ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
మూడు రోజుల పాటు జరగనున్న కిసాన్ అగ్రి షోలో రైతులకు ఉపయోగపడే ఎన్నో యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, పనిముట్లు, నీటిపారుదల పరిష్కారాలు, ప్లాస్టిక్ కల్చర్, వివిధ సాధనాలు ఉన్నాయి. వ్యవసాయంలో ఆవిష్కరణలు, స్టార్టప్లు, ఒప్పంద వ్యవసాయ పరిష్కారాలు, రక్షిత సాగు సాంకేతికతలు, అగ్రికల్చర్ మొబైల్ యాప్స్ వంటి ఉత్పత్తులు, సేవలు రైతులకు ఎంతగానో ఉపయోగపడనున్నాయి. వ్యవసాయంలో ఉపయోగించే పనిముట్లతో పాటు సరికొత్త సాగు విధానాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుపుతోంది అగ్రి షో. రైతులు ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు అధికారులు.